డార్లింగ్ Prabhas తర్వాతి సినిమా కల్కి గురించి ఆ సినిమా డైరెక్టర్ Nag Ashwin exciting update ఇచ్చాడు. ఓ ఈవెంట్లో పాల్గొన్న Nag Ashwin కల్కి సినిమా గురించి అడిగిన ప్రశ్నకు జవాబిచ్చాడు. Kalki two eight nine eight A D అనే సినిమా ఓ ఫ్యాంటసీ ఫిక్షన్ అని, ఈ సినిమా కథ సుమారు ఆరు వేల ఏళ్ల పాటు ట్రావెల్ చేస్తుందన్నాడు. క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరంలో కూడా కథ ఉంటుందన్నాడు. ద్వాపరయుగంలో కృష్ణుడు తన అవతారాన్ని చాలించిన సంవత్సరం ఇదేనని, mahabharatam కూడా అక్కడితోనే ముగిసి కలియుగం మొదలైందని చాలా చోట్ల వినిపించే మాట. అక్కడ కూడా ఆనాటి కాలంలోనూ తమ కథ ఉంటుందని Nag Ashwin చెప్పాడు. దాంతోపాటుగా మళ్ళీ ఆరు వేల ఏళ్లు కథ ట్రావెల్ చేసి క్రీస్తు శకం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదిలో కూడా కథ ఉంటుందన్నాడు. ఇదొక ఫ్యాంటసీ ఫిక్షన్ సినిమా అని స్పష్టం చేశాడు. హాలీవుడ్ సినిమా blade runner లాంటి జానర్ అనుకోవచ్చు, కానీ మనదైన ఇండియన్ క్యారెక్టర్ కథకు ఉంటుందని Nag Ashwin క్లారిటీ ఇచ్చాడు. ఈ అప్డేట్తో Prabhas ఫ్యాన్స్లో హైప్ మరింత పెరిగిపోయింది. కృష్ణుడి రిఫరెన్స్ సినిమాలో ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అన్న విషయం డీకోడ్ చేసే పనిలో పడ్డారు.